నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. విజయవాడలో Sujana Foundation, National Human Rights Council సంయుక్తంగా మెగా జాబ్ మేళా నిర్వహించాయి. జాబ్ మేళాకు 7,000 మందికి పైగా నిరుద్యోగులు హాజరయ్యారని సుజనా తెలిపారు. వారిలో 1680 మంది మొదటి విడతగా ఉద్యోగాలు పొందారని, మరో 2,400 మందిని మరికొద్ది రోజుల్లో నిర్వాహకులు ఎంపిక చేస్తారని చెప్పారు. గత 5 ఏళ్ల పాలనలో ఉద్యోగ అవకాశాలు లేక యువత భవిష్యత్తు అంధకారంగా మారిందని విమర్శించారు.
ఇది ఒక ఇండికేషన్. ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్ అంటే సుమారుగా 7,000 మందికి ఇంత చిన్న జాబ్ మేళాకు వచ్చారంటే అంత అన్రెస్ట్ ఉంది మన రాష్ట్రంలో. గత 5 సంవత్సరాల నుంచి జరిగిన అరాచక పాలనలో వీళ్ళెవరికి ఉద్యోగాలు రాకుండా దశాదిశ నిర్ధారించి చెప్పేవాళ్ళు లేక వాళ్ళు 5 సంవత్సరాల నిండు జీవితంలో ఒక యాక్టివ్ పీరియడ్ని కోల్పోయారు. కాబట్టి ఇక ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి మంచి విజనరీ కాబట్టి ఇంకా ఎన్నో ఎన్నో కంపెనీలు అమరావతికి వచ్చినా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మనం పంపించవచ్చు. కాబట్టి భవిష్యత్తు బాగా ఉంటుందని చెప్పి నాకు దృఢ నమ్మకం ఉంది.